అనఘాష్టమి వ్రతమును ఆచరించిన భక్తులకు సర్వదోషాలు పోయి సిరి సంపదలు కలిగి సుఖ సంతోషాలతో జీవిస్తారని దత్తక్షేత్రం ప్రధాన అర్చకులు గోపిశర్మ పేర్కొన్నారు. వరంగల్ ములుగు రోడ్లోని వరద దత్తక్షేత్రంలో సుమారు నూట పదకొండు మంది భక్తులచే అనఘాష్టమి వ్రతాన్ని అత్యంత ఘనంగా చేపట్టారు. ఈ సందర్భంగా దేవాలయ ప్రధాన అర్చకులు గోపిశర్మ మాట్లాడుతూ అనఘాష్టమి వ్రతాన్ని ఆచరించిన వారందరికీ సర్వ పాపాలు తొలగి లక్ష్మీదేవి స్థిరంగా ఉండి అష్టైశ్వర్యాలతో జీవనం కొనసాగిస్తారని తెలిపారు.
సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాథ పురస్ చింతామణిగృహంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామిత నఖదీతి సంచన్న నమచ్చరతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ శింజానమణి మంజీర పండిత శ్రీపదాంబుజ చక్రాంతరాళస్థ రుద్రకంఠనివేదిని సహస్రారాంబుజారూఢ సదాసారాభివర్షిణి కటిల్లితా సమృద్ధి శర్వాణి శర్మదాయిని శాంకరీ శ్రీకరీ సాధ్వి శరత్చంద్రవిభానన శాపోదరీ శాంతిమతి నిరాధారా నిరంజన నిర్లేప నిర్వికల్ప నిరాబాధ నిర్భేదాభేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీలత్రిపురా నిరప రుమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా సర్వతంత్రరూపా మనోన్మణి మాహేశ్వరీ మహాదేవ మహాభైరవపూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవసాక్షిణి మహాకామీ సమైషి మహాత్రిపురసుందరి చతుష్షష్టిపదారాధ్యా చతురాచర జగన్నాథ చతుర్భాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి పరమానంద విజ్ఞానఘనరూపిణి ధ్యానధ్యాతృధేయరూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి భవంతి తేజసాత్మిక సుప్తా ప్రాజ్ఞాత్మిక శ్రీమంత సందోహ సకలాగమ సందోహ సత్య సంపుటమౌక్తిక పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాథ నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప
ఈరోజు ప్రధాన అనఘాష్టమి మన వరంగల్ నగరంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు ప్రతిష్ఠించిన శ్రీ వరదదత్త క్షేత్రంలో విశేషమైనటువంటి ప్రధాన అనఘాష్టమి వ్రతం జరుగుతున్నది. ఈ ప్రధాన అనఘాష్టమి వ్రతం సాక్షాత్ దత్తాత్రేయ స్వామి కార్తవీర్యార్జునతో చేయించినటువంటి వ్రతం ఇది. కృతయుగంలో శ్రీరామచంద్రుడు వారు చేసుకున్నారు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవులతో కూడా చేయించారు, ధర్మరాజుతో కూడా చేయించినటువంటి వ్రతము ఈ వ్రతం ఈ అనఘాష్టమి వ్రతం చేసుకుంటే చాలా ఉత్తమమైనటువంటి ఫలితం వస్తుంది. అనఘము అనగా పాపము. ఈ వ్రతం చేసుకుంటే సకల పాపము విముక్తి కలుగుతుంది. వాచిక మానసిక దుష్కర్మ పాపపీడల నుండి, ఆగామి సంచిత ప్రారంభ దుష్కర్మ పాప పాపపీడల నుండి కూడా విముక్తి లభిస్తుంది. అంతా శుభము, సంతోషము, ఆరోగ్యము, ఆనందమే ఉంటుంది. నిత్య సంతోషము, నిత్య ఆనందమే ఉంటుంది. ఈ వ్రతము వల్ల అనఘాష్టమి వ్రతం చేసుకుంటే విశేషమైనటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతుంది. గడిచిన సంవత్సరంలో మన ఆర్ట్స్ అండ్ సైన్స్ హన్మకొండలో ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో సాక్షాత్ అవధూత పీఠ జగద్గురు శ్రీ సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో వారే స్వయంగా చేయించారు ఈ వ్రతాన్ని. సుమారుగా.